ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న VENKATAGIRI TIMES న్యూస్ కు స్వాగతం.
ప్రతి ఇంటికి బెస్ట్ ఫైనాన్స్ మినిస్టర్ ఆ ఇంటి మహిళ. చిన్న లేదా పెద్ద కుటుంబాలలో ఇల్లు చక్కదిద్దే మహిళలే అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. విశాఖలో జరిగిన స్వస్థ్ నారీ సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ దేశానికి సమర్థ ఆర్థిక మంత్రిగా నిర్మలా పనిచేశారని కొనియాడారు. నిర్మలా సీతారామన్ను చూసి గర్వపడుతున్నాను అని తెలిపారు. స్వస్థ్ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం చరిత్రను నిలిచిపోతుందని సీఎం అన్నారు. ఆడపిల్ల ఆరోగ్యం కోసం మెడికల్ టెస్టులు తీసుకురావడం మంచి కార్యక్రమం అని తెలిపారు.
ఈరోజు మన ముందర నిర్మలా సీతారామన్ గారు ఉన్నారు. నేను గర్వపడుతున్నా. ఈ రాష్ట్రంలో ఆడబిడ్డగా దేశానికి సమర్థవంతమైన ఆర్థిక మంత్రిగా పనిచేస్తున్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నేను కూడా ఎకనామిక్స్ స్టూడెంటే, ఆవిడ కూడా ఎకనామిక్స్ చేశారు. కానీ ఓసారి నేను ఎప్పుడూ చెప్పేవాడిని, ప్రతి ఇంటికి బెస్ట్ ఫైనాన్స్ మినిస్టర్ వచ్చి ఆ ఇంటికి మహిళే. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇంట్లో మగవాళ్ళు బయట తిరుగుతూ ఉంటారు, కానీ ఇల్లు చక్కదిద్దేది, బడ్జెట్ తయారు చేసేది, అది ఎగ్జిక్యూట్ చేసేది ఆడబిడ్డలే తయారు చేస్తారు. చిన్న కుటుంబాలు కానీ పెద్ద కుటుంబాలు కానీ మీకంటే బెస్ట్ ఫైనాన్స్ మినిస్టర్ ఎవరు ఉండరు. నేను.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.